ఫ్రెండ్స్, ఈ అమ్మాయి మా అక్క కూతురు. ఇంతకుముందు వీడియోలో ఉంది, మీరు చూశారు. తిని కూడా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసింది. ఒక 2 ఇయర్స్ అయిపోయింది అమ్మాయి ఓపెన్ చేసి కూడా. ఒక 500 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆ సబ్స్క్రైబర్స్ అంతా మా నాకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మీరందరూ కూడా.
Okay, praise the Lord. మా పిన్ని, మా ముద్దుల పిన్ని, చిన్న పిన్ని. నిజంగా నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరూ కూడా మా పిన్నిని కూడా సపోర్ట్ చేయండి. పిన్ని ఎక్కువ శాతం వంటలు పెడుతూ ఉంటుంది, అన్ని వ్లాగ్స్ కూడా చేస్తూ ఉంటుంది. దేవుని కృపను బట్టి మరి పిన్నిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా, ప్రేయర్ చేయాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. మరి Jyothi Live Channel అని కానీ మీరు టైప్ చేసినట్లయితే మరి పిన్నిది ఫోటో వస్తుంది, అవన్నీ కూడా వస్తాయి. మరి మీరు అవి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను నమ్ముతున్నాను. మరి నన్ను సపోర్ట్ చేయండి, నన్ను చేసినట్టుగా పిన్నిని కూడా చాలా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ని బట్టి మేము ముందుకు వెళ్తాము. దేవుని మహాకృపను బట్టి అనేకమైన పాటలు పాడాలని, ఆయన నామాన్ని స్తుతించాలని, ఆయన చేసిన ఈ సృష్టిని మేము ఇంకనూ కూడా అనేక మందికి మరి పంచాలని కూడా మా కోసం కూడా ప్రార్థన చేయండి. మీ ప్రేయర్ సపోర్ట్స్ కూడా మాకు చాలా అంటే చాలా అవసరం. ఓకేనా?
మీ ఛానల్ పేరు కూడా చెప్పు.
నా ఛానల్ వచ్చేసి The Living Philadelphia Church అనేసి కానీ మీరు టైప్ చేసినట్లయితే వస్తుంది. అక్కడ ప్రతి ఒక్కటి షార్ట్స్ వీడియో ఉంటుంది. మరి లాంగ్ వీడియోస్ కూడా ఉంటాయి. ఎక్కువ అయితే నేను షార్ట్ వీడియోస్ పెడతా ఉంటాను. మరి నాది కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ ఓకేనా?
చేయండి ఫ్రెండ్స్.
Praise the Lord.
Bye. మంచిలాగా ఉందా? కామెంట్ చేయండి. హలో, ఈయన నిజంగా నేను బొమ్మ అనుకొని పట్టుకున్నా, ఇట్లా మీద పడుతున్నాడు, మరి భయపడ్డా, కానీ మనిషే. హాయ్ చెప్పండి బ్రదర్. ఇది వీడియో తీవా? అసలు బొమ్మే. అసలు బొమ్మ. ఇది ఒక అద్భుతం నిజంగా కదా. చూడండి, మా ఆయన ఎక్కడుండి వీడియో చేస్తున్నాడు. చాలా బాగుంది అసలు. నేనైతే చాలా హ్యాపీ అయిపోయాము. సరే, నీ కాళ్ళు సరిపెట్టు.
ఏ పాలు అయిపోతాయి.